మొదటి కొరింథీ పదమూడు పదకొండు.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని,
పిల్లవాని వలె మాట్లాడి తిని
పిల్లవాని వలె తలంచి తిని.
అంటే I thought as a child, అంటే నేను చిన్న పిల్లవాడిలాగా ఆలోచించేవాడిని, చిన్న పిల్లవాడిలాగా ఆలోచన. కాబట్టి పిల్లడ పిల్లవాడి ఆలోచన ఎలా ఉంటుంది? చిన్న పిల్లల్ని నేను అడిగాను అనుకోండి, అరే నీకేం కావాలి చెప్పంటే ఏమంటారు? నాకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనివ్వు, లేకపోతే ఇంకేదో బటర్ మిల్క్ చా సంబంధం ఏదో చాక్లెట్లు లేదా బిస్కెట్లు లేకపోతే ఏదైనా అంటారు. ఏ పిల్లవాళ్ళని అడిగితే నీకేం కావాలంటే వెంటనే చాక్లెట్ బిస్కెట్. చిన్న పిల్లలు ఉంటే మనం రెండు చాక్లెట్ కానీ జోబులు పెట్టుకుంటే ఆ చాక్లెట్ చూపిస్తే చాలు, ఎక్కడుండే దగ్గరికి వచ్చేస్తారు పిల్లలు. చాక్లెట్ చూపిస్తే చాలు, ఎక్కడుండే దగ్గరికి వచ్చేస్తారు. అంటే ఆలోచన ఎలా ఉంటుందంటే ఓన్లీ చాక్లెట్ బిస్కెట్ల వరకే ఉంటుంది. అంటే ఆలోచన విధానం పిల్లవాడి ఆలోచన, పిల్లవాని ఆలోచన. కాబట్టి ఆలోచన చాలా పరిమితిలో ఉంటుంది, చాలా పరిమితిలో ఉంటుంది. అంటే ఏమిటంటే చాక్లెట్లు, బిస్కెట్లు, లేదా ఏదైనా ఆట వస్తువులు, ఏదో బొమ్మలు, ఏదైనా రాసుకోవడానికి పెన్సిల్స్, అట్లా చిన్న చిన్నవి మాత్రమే ఆలోచిస్తాడు. ఆలోచన విధానం కూడా ఏముంటుంది, ఎలా ఉంటుందంటే ఎప్పుడు చూసినా ఆడుకోవాలి, ఏదైనా తినాలి, అంత తప్ప అంతకు మించిందని దాటి ఆలోచించడు. ఇక్కడ మన ఆలోచన విధానంలో మార్పు, ఆలోచన విధానంలో మార్పు. సరే, ఆత్మీయ ఎదుగుదల ఏమిటంటే మన ఆలోచనలో, అనగా ఆలోచనలో, ఆలోచన విధానంలో మార్పు. ఆత్మీయ ఎదిగావు అంటే ఏమిటంటే నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మనం ఆత్మీయ ఎదిగాము లేదా ఎలా అర్థమవుతుందంటే మనం ఆలోచించే విధానంలో మార్పు వస్తుంది. కాబట్టి చిన్నపిల్లలాగా చాక్లెట్లు బిస్కెట్లు కాకుండా పెద్దవాడైనప్పుడు ఏం ఏం ఆలోచిస్తాడు? నా స్టడీస్ ఎలా ఉంటుంది, నేను నా కెరీర్ ఎలా నేను ఆ విధంగా కొనసాగించాలా, అలానే ఏ కోర్సు తీసుకోవాలా, ఏదైతే బెటర్ లైఫ్ ఉంటుంది, ఏ ఉద్యోగంలో చేరాలి, ఏ కాలేజీలో చేరాలి, ఏ యూనివర్సిటీలో చేరాలి, ఎక్కడ జీవితం బాగుంది. కాబట్టి అంతా ఆ విధంగా చాక్లెట్ బిస్కెట్లు ఆడుకునే లైఫ్, చిన్న చిన్న బొమ్మలతో ఆడుకునే వ్యక్తి యవనస్తుడు అయిపోయిన కొలది ఏ కోచింగ్ సెంటర్ చేరాలా, తర్వాత ఏ దేశంలో వెళ్ళి చదువుకోవాలా, కెనడాకి వెళ్ళాలా, లేదా యుఎస్కి వెళ్ళాలా, లేకపోతే ఇంగ్లాండ్కి వెళ్ళాలా, లేకపోతే ఎక్కడ ఏ ఇండియాలో ఏ యూనివర్సిటీ టాప్ యూనివర్సిటీ, అంత ఆలోచనతో మార్పు వచ్చేస్తుంది. ఆలోచనతో మార్పు వచ్చింది. అరే కొన్ని సంవత్సరాల క్రితం ఈ పాప ఓన్లీ అంతా ఏదో ఆ చాక్లెట్ ఇస్తే ఆ విధంగా ఆడుకునేది, బొమ్మలు ఇస్తే ఆడుకునేది, ఈరోజు ఏంటంటే దేశ విదేశాలకు ఎదుగుతుంది అంటే ఆలోచనలో మార్పు వచ్చింది. ఎందుకంటే ఎదిగింది కాబట్టి, లేదా ఆ బాబు ఎదిగాడు కాబట్టి. దేవుని బిడ్డ, మన ఆలోచనలో మార్పు, మన ఆలోచనలో మార్పు. కాబట్టి ఆత్మీయ ఎదిగామంటే ఆలోచన విధానంలో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి.
ఏమిటి ఆలోచన విధానంలో మార్పు అంటే, మనం ఇదివరకు చాలా లిమిటెడ్గా, అంటే ఎప్పుడు చూసినా ఈ బొమ్మలతో లేకపోతే చాక్లెట్లతో బిస్కెట్లతో లేకపోతే పప్పు బెల్లాలతో దాంతోనే ఉండేవాళ్ళము. అక్కడ నుండి వేరే స్థితికి వస్తాం, వేరే విధమైన ఆలోచన వస్తుంది, అంటే దైవ సంబంధమైన ఆలోచన. అలానే మనము మనలో మార్పు వచ్చింది కాబట్టి మనం అడిగేవి లేదా మనం ఆలోచించేది మార్పు వస్తుంది. అదే ఆత్మీయ ఎదుగుదల.